మెడికల్ కాలేజీల తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆళ్లగడ్డ వైఎస్ఆర్ లీగల్ సెల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రైవేటీకరణ వల్ల పేద మధ్య తరగతి విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుందని తెలిపారు ప్రభుత్వం ప్రజా ప్రయోజనాలను కాపాడాలని ప్రజల చేతుల్లోనే ఆరోగ్య విద్య ఉండాలని డిమాండ్ చేశారు వైఎస్ఆర్సిపి లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఇక్కడ శిబిరం ఏర్పాటు చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీ పరణి చేయకూడదని చెప్పేసి మద్దతుగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు మా లీగల్ సెల్ అశ్వత్థరెడ్డి సార్ అధ్యక్షన మేమంతా కూడా కూర్చొని అందరితో సంతకాల సేకరణ భాగంగా తీసుకుంటున్నాము ఇందులో ముఖ్యంగా మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పరంగా ఉంటే మధ్య తరగతి వారికి కానీ పేద తరగతి వారికి కానీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉండే విధంగా ఏర్పాటు చేయాలని దానికి వైఎస్ఆర్సిపి లీగల్ సెల్ ఆధ్వర్యంలో మేము కోటి సంతకాల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినాము ఉదయం నుంచి పెద్ద ఎత్తున మా న్యాయవాదులు మరియు ఈ పబ్లిక్ కూడా ఈ ఆదరణతో దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఈ వ్యక్తులతో మేము సంతకాల సేకరణ చేర్చున్నాము దాంట్లో భాగంగా ఖచ్చితంగా మేము విన్నపించేది గవర్నర్ గారికి ఒకటే అందరికీ తెలియజేయడం ఏమనగా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరణ వద్దు అందరికీ అందుబాటులో గవర్నమెంట్ స్థలంలో ఉండబడిన స్థలాన్ని వాళ్ళే మెయింటైన్ చేస్తే అంటే మన గవర్నమెంటే మెయింటైన్ చేస్తే అందరికీ అందుబాటులో ఉంటుంది ప్రైవేటీకరణ చేస్తే కేవలం కొన్ని కార్పొరేటర్ వారికి మాత్రమే చెందులాగన ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము దీనికి ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా సహకరిస్తున్నారు వారందరికీ కూడా మేము మా ఆర్లగడ్డ లీగల్ సెల్ వైఎస్ఆర్సిపి లీగల్ సెల్ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము ఎందుకంటే మేము మా ఒక్కరి కోసం కాదు ఇది సామాన్య ప్రయోజకులకు మధ్య తిరుగుతు అందరికీ అందుబాటులో ఉండే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం నుంచి ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున స్పందన ఏర్పడుతుంది సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము చేతి సెలవు తీసుకున్న నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో గత ప్రభుత్వం అయిన జగన్ గారి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన కొన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలను స్థాపించడం జరిగింది వాటిలో భాగంగా ఐదు మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి విద్యార్థులు చేరి తరగతి కథలు కూడా నడుస్తున్నాయి అయినా ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు గారు వీటిని ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతో దానికి వ్యతిరేకంగా మేము లీగల్చర్ల తరఫున ప్రజలతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు జరపడం జరిగింది ఈ దీనివల్ల ఈ ప్రైవేటు చేయడం వల్ల ప్రభుత్వ ఆస్తుల్లో కట్టిన ప్ర మెడికల్ కాలేజీలను ప్రైవేటు వారికి తక్కువ ధరకు అమ్మే విధంగా ఆలోచన చేస్తున్నారు ఒకటి లేదా మధ్యతరగతి ప్రజలకు వైద్య సేవలు జరగాలంటే చాలా ఖర్చుతో కూడిన ఈ ప్రైవేటు చేయడం అంతేకాకుండా ప్రజ ఆరోగ్య వ్యవస్థ ఛీరిస్తుంది లక్షల కోట్ల విలువ చేసే ఆప్తులు ప్రైవేటు పరమవుతాయి ఈ ప్రైవేట్ ఆసుపత్రులు ప్రజలను దోచుకునే అవకాశం ఏర్పడుతుంది కావున ఇటువంటివన్నీ వద్దనుకుండా భవిష్యత్తులో చైవ్గా మంచి విద్యార్థులు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాలలో చదువు చదువుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ప్రజల కోసము వైద్య సేవలు అందించడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ ప్రైవేటీకరణను ఆఫ్ చేసి ప్రభుత్వ విధానాలనే కొనసాగించవలసిందిగా గవర్నర్ గారికి కోటి సంతకాల సేకరణలో బాధ్యత కార్యక్రమం ఏర్పాటు చేయడం